మన గురించి తెలియక కొంతమంది మనల్ని ద్వేషిస్తారట. అలాగే మన గురించి తెలియక కొంతమందిని మనల్ని ప్రేమిస్తారట. కొంతమంది మనమేంటో తెలిస్తే మనల్ని ప్రేమించే వాళ్ళు ద్వేషిస్తారు. మనమేంటో తెలిస్తే కొంతమంది మనల్ని తెలియక ద్వేషిస్తున్నారు చూడు, వాళ్ళకి మనమేందో తెలిస్తే వాళ్ళు మనల్ని ప్రేమిస్తారట. నేను చెప్పింది ఏమైనా అర్థమైందా మీకు? కొంతమంది తెలియక మనమేంటో తెలియక ద్వేషిస్తారు, కొంతమంది మనమేంటో తెలియక ప్రేమిస్తారు. మనల్ని ప్రేమించే వాళ్ళకి మనమేంటో తెలిస్తే ద్వేషించవచ్చు, అలాగే మనల్ని ద్వేషించే వాళ్ళకి మనమేంటో తెలిస్తే ప్రేమించవచ్చు. తెలియక పాపం ద్వేషించేవాడు ద్వేషిస్తున్నాడు, ప్రేమించేవాడు ప్రేమిస్తున్నాడు. కానీ వందకు వంద శాతం మనమేంటో తెలిసి కూడా, మనం ఎంత అసహ్యులమో బలహీనమో తెలిసి కూడా మనల్ని ప్రేమించిన వాడు ఒకే ఒక్కడు, ప్రభువైన యేసుక్రీస్తు.